హాయ్ అండి, నమస్తే. Welcome back to Sangam Lakshmi vlogs. ఏంటండి ఎప్పుడు చూసినా కానీ లక్ష్మీ వ్లాగ్స్ అంటూ నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకునే లక్ష్మి ఎక్కడుంది, ఈ అబ్బాయి మాట్లాడుతున్నారని అనుకుంటున్నారా? అవునండి, తనకి ఈరోజు కొంచెం గొంతు నొప్పి వల్ల నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. వీడియో లేట్ అయిపోతుంది, పోస్ట్ చేసేస్తే అయిపోతుంది కదా అని చెప్పనేసి నేను రంగంలో దిగానండి. ఆల్రెడీ నాకు అలవాటు కదా, ఇంతకుముందు మనకి చందు చేతి రుచులు అనే ఛానల్ ఉంది కదా, కొన్ని అనివార్య కారణాల వల్ల ఇప్పుడు దాన్ని ఆపేశాను. ఇక ముందు నేను స్టార్ట్ చేయబోతున్నాను. ఇక విషయానికి వస్తే మా ఆవిడ ఇక్కడ చింతపండు పులుసుని చకచకా చేసేస్తోంది. ఎందుకు అనుకుంటున్నారా? రేపు నా బెస్ట్ ఫ్రెండ్ నా ఇంటికి వస్తున్నాడండి విత్ ఫ్యామిలీతో. వాళ్ళకి రెగ్యులర్గా డైలీ మనం తినే కర్రీస్లా కాకుండా కొంచెం స్పెషల్గా ఏదైనా చేద్దామని చెప్పి ఆలోచన వచ్చి పులిహోర చేద్దామని చెప్పేసి అనుకున్నామండి. పులిహోర అంటే తెలుసు కదా, ఒక 15 నిమిషాల పాటు పులుసు ఉడకాలి, అంత పెద్ద చాలా తతంగం ఉంటుంది. అందుకనే ముందు రోజు నైటే తను చింతపండు పులుసుని ఉడకపెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవడానికి ఈ తతంగం అంతా. పులిహోరనే ఎందుకు చేస్తున్నాం? ఇలా ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినప్పుడు బగారా రైస్ కానీ బిర్యానీ రైస్ కానీ తయారు చేసుకోవచ్చు కదా అనే డౌట్ వస్తుందండి మీకు? వచ్చిందంటే గనక చెప్తున్నాను, స్వామి కార్యం స్వకార్యం అయిపోయినట్టుగా ఇది కార్తీక మాసం కదా, దేవునికి నివేదన చేసినట్లు ఉంటుంది, మనం కూడా ఆరగించినట్టు అవుతుంది. అందుకనే పులిహోర తీసుకున్నామండి. పులిహోర చేయడంలో లక్ష్మి పర్ఫెక్ట్గా చేస్తుంది. తను ఎప్పుడు పులిహోర తయారు చేసినా కానీ 3-4 డేస్ పాటు స్మెల్ కూడా రాకుండా చాలా బాగుంటుంది. అలా ఉండాలి అంటే కనుక మెయిన్ వచ్చేసి చింతపండు పులుసును కలుపుకోవడంలోనే ఉందండి ట్రిక్ అంతా. చింతపండుని ఒక 15 నిమిషాల ముందు నానబెట్టేసుకొని బాగా నానిన తర్వాత మంచిగా ఇలా స్ట్రైనర్ సహాయంతో చింతపండులో ఉన్న గుజ్జునంతా తీసేసి అందులో అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఇంకా పసుపు, నూనె ఇవన్నీ కలిపేసి దగ్గరగా వచ్చేలాగా ఉడకబెట్టుకోవాలండి. చింతపండు గుజ్జుని ఎప్పుడైనా కానీ చాలా చిక్కగా దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకొని ఉడికించుకొని మనం స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా కానీ పాడైపోకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ చూసారా పులిహోర గుజ్జు ఎంత దగ్గరగా వచ్చేలాగా ఉడికించుకున్నామో. ఈ రకంగా పులిహోర పులుసుని గట్టిగా ఉడికించుకొని చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, పక్కనైనా పెట్టుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడి అన్నంలో కలిపేసుకొని తాలింపు పెట్టేసుకుంటే కమ్మని పులిహోర రెడీ. ఇప్పుడు పులిహోర పులుసు ఉడికించడం అయిపోయింది కదా. రేపు మార్నింగ్ టిఫిన్లోకి చట్నీని ఈ పూటే రెడీ చేసేస్తోందండి, చాలా డిఫరెంట్గా. మనం బయట హోటల్కి వెళ్ళామంటే అల్లం చట్నీ వేరుగా ఉంటుంది, పప్పుల చట్నీ వేరుగా ఉంటుంది. అలా రెండు రకాల చట్నీలు ఇంట్లో చేయడం కుదరదు కదా. అలాగే రెండు కలిపేసి ఒక చట్నీలోనే చాలా డిఫరెంట్గా తయారు చేస్తుందండి, ఎక్స్ట్రా టేస్ట్ కూడా. దానికోసం పల్లీలను వేపేసి పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత పొట్టు తీసి పక్కన పెట్టేసుకుంటుందండి. తర్వాత వేరొక ప్యాన్లోకి నూనె వేడి చేసుకొని నూనెలో పచ్చిమిరపకాయ ముక్కలు వేగిన తర్వాత పచ్చిమిరపకాయల కారాన్ని బట్టి అల్లం ముక్కలు తీసుకొని పచ్చిమిరపకాయలని అల్లం ముక్కలను కూడా మంచిగా ఎర్రగా వేపుకోవాలండి. అవి అలా వేగుతుండగానే అందులో 4-5 వెల్లుల్లి గర్భాలు కూడా వేసుకొని ఒక టీ స్పూన్ వరకు కూడా జీలకర్ర కూడా వేసుకొని వీటన్నిటిని వేపేసి పక్కన పెట్టేసుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం పల్లీలు, ఈ మిరపకాయలు, అల్లం ముక్కలు అన్నిటితో కలిపేసి కొంచెం ఉప్పు మిక్సీ పట్టేసుకుంటే వెల్లుల్లి అల్లం చట్నీ సూపర్ అండి. ఎలాంటి టిఫిన్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా అవి చల్లారాలంటే టైం ఉంది కదా, ఈలోగా ముగ్గులు పెట్టేస్తుందంటే. ఎర్లీ మార్నింగ్ లేచి చేయడం కంటే కూడా ఈవినింగ్ టైంలో ఇలాంటి పనులు చేసేసుకుంటే ఆడవాళ్ళకి మార్నింగ్ టైం సేవ్ అవుతుంది కదండి. అందులో పిల్లలు స్కూల్కి వెళ్తుంటారు, వాళ్ళకి టిఫిన్లు సెక్షను, లంచ్ బాక్స్ సెక్షను ఇవన్నీ ఉంటాయి కదా. ఆ వాటన్నిటినీ కూడా తొందరగా తీర్చుకోవడం కోసం తను నైట్ టైమే ఇలాంటి పనులు చేసేస్తోంది. ముగ్గులన్నీ వేసిన తర్వాత ఒక్కొక్కసారి నన్ను అడుగుతూ ఉంటుంది, ఎలా ఉన్నాయి ముగ్గులు అని. అప్పుడు నేను చూసి నవ్వుతూ బాగున్నాయని చెప్తాను. ఎందుకంటే అది మాకు మాత్రమే తెలిసిన ఒక చిన్న జోకు. మా మ్యారేజ్ అయిన కొత్తలో తనకి ముగ్గులు వేయడం వచ్చేవి కావండి. ఈరోజు మీ అందరికీ చెప్పేస్తున్నా నేను, తనకి ముగ్గులు వేయడం వచ్చేవి కావు. మా అమ్మ దగ్గర లేకపోతే మా చెల్లి వాళ్ళ దగ్గర నేర్చుకొని ముగ్గులు వేస్తుండేది. ముగ్గులన్నీ అయిపోయిన తర్వాత ఎప్పటిలాగే ఎలా ఉన్నాయని అడిగినప్పుడు వీటిని చూస్తుంటే నాకు క్షుద్ర పూజలు గుర్తొస్తున్నాయని చెప్పేసి అంటుండేవాడిని. దానికి చాలా ఫీల్ అవుతూ ఉండేది. ఆ కసితోనే చాలా మంచి మంచి ముగ్గులు నేర్చుకుందండి. తను డైలీ వేసే ముగ్గులను కూడా మీకు చూపించడం కోసం షూట్ చేసి పెట్టేసిందండి. ఎలా ఉన్నాయో ఒకసారి మీరు కూడా కమెంట్ చేయండి. ఇంకా ఇంతకుముందు మనం వేయించుకున్నాం కదా పల్లీలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, వీటన్నిటిని చట్నీ ప్రిపేర్ చేసేస్తుందండి. ఒక జార్లోకి మనం వేయించుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, అలాగే చల్లారిన పల్లీలు, టేస్ట్ బ్యాలెన్స్ చేయడం కోసం బెల్లం, కొంచెం టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు, కొద్దిగా చింతపండు గుజ్జును కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేస్తే అల్లం పల్లీల చట్నీ రెడీ అండి. ఈ చట్నీ వచ్చేసి ఎలాంటి టిఫిన్లోకైనా కానీ, ఎక్స్పెషల్లీ చెప్పాలంటే దోశలు, గుంట పునుగులు, గారెలు ఇలాంటి వాటిల్లోకి చాలా పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ యొక్క చట్నీని. ఇంకా మార్నింగ్ పొద్దున్నే పిల్లలందరినీ బాక్స్ కట్టేసి పంపించేసిందండి స్కూల్కి. ఇప్పుడు మా ఫ్రెండ్స్ కోసం, మా కోసం లంచ్ ప్రిపేర్ చేస్తుంది. ఇక్కడ చూసారా, రైస్ అంతా వండేసింది. రాత్రి కలిపి పెట్టేసుకున్న చింతపండు గుజ్జును కలిపేసుకుంటుంది. చల్లారిన అన్నంలో చింతపండు గుజ్జు కలుపుకొని తాలింపు పెట్టేసుకుంటే అందులో కొంచెం అంతా ఇంగువ కూడా వేసుకుంటే టెంపుల్ స్టైల్ టేస్ట్ వస్తుందండి. పులిహోర చాలా టేస్ట్ ఉంటుంది.
ఒక పక్క లక్ష్మి చకచకా పులిహోర తయారు చేయడం మొదలుపెట్టేసింది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో కానీ వీడియోలో పక్కన గ్రైండర్ కూడా తిరుగుతుంది చూసారా? అదేనండి, ఫ్రెండ్స్ వస్తున్నారు కదా, వాళ్ళ కోసం స్పెషల్గా ఉండడం కోసం గారెలు కూడా తయారు చేద్దామనేసి మేము అనుకున్నాము. గారెలకి గ్రైండర్లో పప్పు రుబ్బేస్తుంది. తను పులిహోరతో హడావుడిగా ఉంది, కూరలు చేయాలి, పచ్చళ్ళు చేయాలి కదా అని చెప్పనేసి తనకి నేను హెల్ప్ఫుల్గా ఉండడం కోసం నా చేతి వాటాన్ని అయితే మొదలుపెట్టేశాను. గారెల్ని చాలా అలవోకగా ఈజీగా చేసేస్తానండి నేను చేత్తో. కానీ మన ఫ్రెండ్స్ వస్తున్నారు కదా, వాళ్ళకి స్ట్రక్చర్లో చూడటానికి ఒక నీట్గా ఉండడం కోసం నేను ఇక్కడ ఫిల్టర్ని యూస్ చేస్తున్నాను. చూసారా, స్ట్రైనర్ ఉంది కదా, ఆ స్ట్రైనర్ వెనక వైపు ఇలా తయారు చేసేసి బాండీలోకి వదిలిపెట్టామంటే కనుక మంచిగా ఊడొచ్చేస్తుందండి. ఇది ఒక మంచి ట్రిక్ అనమాట చేయడం కోసం. మీకు క్లోజప్లో చూపించడం కోసం చూపిస్తున్నాను. ఇంతలో బాండీని చూసి మాత్రం భయపడిపోకండే, ఇది ఎప్పుడైనా కట్టెల పొయ్యి మీద చేయడానికి ఉపయోగించే ఒక పాతకాలపు బాండీ అండి. ఎప్పుడు కూడా ఇదే యూజ్ చేస్తూ ఉంటాను. గారెలు చూడండి, అన్నీ ఒకటే సైజులో చాలా బాగా వచ్చాయి కదా. ఈ గారెలు ఎలా వచ్చాయో మీరు నాకు కమెంట్ చేయండి. చూడండి నేను ఎలా చేస్తున్నానో. ఒకసారి స్ట్రైనర్ని కొంచెం నీళ్ళతో తడి చేసుకొని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో వడని తయారు చేసుకొని బాండీలోకి వదిలేస్తే మంచి స్ట్రక్చర్తో వస్తుందండి. కానీ చెప్పాలంటే ఈ పిండి కలుపుతున్నప్పుడు నేను షూట్ చేయలేదు కాదండి. మినప్పిండిని మంచి గట్టిగా రుబ్బేసుకొని అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, ఇంకా కొంచెం రుచికి సరిపడే ఉప్పు వేసుకోవాలండి. ఒకవేళ బై మిస్టేక్ మీకు పిండి లూజ్ అయిందే అని అనుకోండి, ఇడ్లీ రవ్వ కలిపేసుకోండి. లూజ్ అవ్వకపోయినా కానీ ఇడ్లీ రవ్వ కలుపుకోండి. దీనివల్ల ఏంటంటే గారె చాలా క్రంచీగా ఉండి లోపల చాలా మెత్తగా ఉంటాయి, బాగుంటాయి. నూనె కూడా ఎక్కువ లాగదండి. ఇంకా నా ఫ్రెండ్స్ వచ్చారు, సరదాగా గడిపేసాం, వాళ్ళు వెళ్ళిపోయారు. ఈవినింగ్ అయిపోయింది, పిల్లలు వచ్చే టైం అయింది. ఈలోగా మొక్కలకు నీళ్లు పట్టేసి మొక్కల మధ్యలో ఉన్న కలుపు మొక్కలన్నీ తీసేసి కనకాంబరం పూలు కోయడం మొదలుపెట్టేసిందండి. ఈవినింగ్ అయిందంటే పాపకి పూలు కట్టే పనిలోనే ఉంటుంది ప్రతిరోజు. ఈలోగా అరుణ్కి ఏదో ఒక రౌండ్గా గొట్టం దొరికిందండి. అది సైన్స్ ఫేర్కి ఉపయోగపడుతుందంట, దాన్ని జాగ్రత్త పెట్టేసుకున్నాడు. అంతేనండి, ఇవాళ ఈరోజు చాలా ఈజీగా గడిచిపోయింది. మరొక మంచి రోజు మంచి కాన్సెప్ట్తో మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకి ఒక మంచి వ్లాగ్స్ తీసుకొస్తాము. అంతవరకు మా వీడియోస్ చూస్తూనే ఉండండి, లైక్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. దయచేసి బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. మీరెవరో తెలియదు, మేమెవరమో మీకు తెలియదు, కానీ మా వీడియోస్ చూసి మమ్మల్ని ఎంతగానో ఎంకరేజ్ చేస్తూ మంచి మంచి కామెంట్స్ పెట్టేవాళ్ళు, వాళ్ళందరికీ స్పెషల్ thanks అండి. కానీ బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళందరికీ చెప్పేది అదేనండి. వీలైతే మీ యొక్క మంచి మంచి కాంప్లిమెంట్స్తో, కమెంట్స్తో మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే మంచి మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తుంటామండి. మా ఛానల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్క వీడియో చూస్తూ మంచి మంచి కమెంట్స్ పెడుతూ సపోర్ట్ చేసే లక్ష్మి వాళ్ళ క్లాస్మేట్స్ చాలామంది ఉన్నారండి. అందులో తన ఫ్రెండ్ నరసింహారావు మ్యారేజ్ ఈరోజు. మమ్మల్ని ఫ్యామిలీతో పాటు ఇన్వైట్ చేశాడండి, కానీ వెళ్ళడం కుదరలేదు. నరసింహారావు, నీకు wish you happy married life. మేము రాలేకపోయినందుకు సారీ అమ్మా. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మేము ఖచ్చితంగా నిన్ను కలుస్తాము. అలాగే ఈ మొక్కను చూస్తుంటే మీకు ఏమైనా గుర్తొస్తుందా? నాకైతే ఒక పాటే గుర్తొస్తుందండి. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టేమో విరగా పూసింది, కొమ్మ కదలకుండా కొయ్యండి పూలు, కోసిన పూలన్నీ సీత కొప్పు చుట్టండి, రానే వచ్చాడో యమ్మ రామయ్య, వస్తూ చేశాడో యమ్మ ఏదో మాయా. అంతే అండి, బాయ్ బాయ్. మరొక మంచి వ్లాగ్స్తో మీ ముందు ఉంటానండి. అప్పటి వరకు బాయ్ బాయ్.